హలో అండి అందరికీ. ఆడవాళ్ళకి 3 డేస్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎంత ఇబ్బందిగా ఉంటుందంటే ఆ టైంలో రెస్ట్ కావాలని చెప్పే 3 డేస్ బయట ఉండాలని చెప్తారు. అలాంటిది ఇంట్లో ఎవరూ లేనప్పుడు అన్ని పనులు చేయాల్సి వస్తుంది. అది నరకంలా అనిపిస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైము నైట్ 10 అయింది. అసలు అంటే ఒకవైపు నిద్ర వచ్చేస్తుంది, చేసే ఓపిక లేదు. కానీ ఇల్లు ఎలా ఉందంటే పిచ్చి పిచ్చిగా ఉందన్నమాట. ఓపిక లేదు కదా అని ఇలాగే ఉంచేసి మార్నింగ్ లేచి పని చేయాలి అంటే అవి చూస్తేనే నాకు కళ్ళు తిరిగిపోతాయి అన్నమాట. నార్మల్గా హౌస్ వైఫ్స్ ఎవరైనా సరే ఇంతే కదండి. నైట్ టైం మనం క్లీన్ చేయకుండా పడుకున్నామా పొరపాటున మార్నింగ్ లేచి చూస్తే మరి అసలు ఇంక ఏ పని చేయాలో ఎక్కడి నుంచి పని మొదలెట్టాలో కూడా అర్థం కాదు. సో నా పరిస్థితి కూడా అలాగే అయిపోద్దని ఇప్పుడు ఓపిక లేకపోయినా కానీ చేస్తాను.
అంతకంటే ముందు periods కోసం కొంచెం మాట్లాడుకుందాము, తర్వాత మనం వ్లాగ్ని స్టార్ట్ చేద్దాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి ఫ్రెండ్స్.
అసలు అమ్మాయిలకి 3 డేస్ ప్రాబ్లం వచ్చేటప్పుడు రెస్ట్ ఇవ్వాలి, వాళ్ళకి ఆ టైంలో రెస్ట్ అవసరం, ఇవన్నీ మాట్లాడతారు కదా. నార్మల్గా అయితే 3 డేస్ ప్రాబ్లం వచ్చినప్పుడు అమ్మాయిల్ని ఇంట్లో అందరితో కలవకుండా వేరేగా ఉంచేది ఎందుకు అంటే మన పూర్వకాలం నుంచి వస్తుంది ఇది. యాక్చువల్లీ ఆ టైంలో అమ్మాయి ఫిజికల్గా అండ్ మెంటల్గా చాలా వీక్ అయిపోద్ది అనమాట, చాలా వీక్గా ఉంటుంది. సో ఆ టైంలో ఇంకా ఆమెకి రెస్ట్ కావాలి, ఏం పనులు చేసే ఇది కూడా ఉండదు, శక్తి కూడా ఉండదు అని చెప్పి రెస్ట్ ఇవ్వాలి. బట్ అది కాలక్రమేపీ ఏంటంటే మెన్సెస్ టైంలో ముట్టకూడదు, దేవుణ్ణి పట్టుకోకూడదు, అవన్నీ పక్కన పెట్టండి. బట్ ఏంటంటే ఆ రెస్ట్ ఇవ్వాల్సిన పీరియడ్ని కాస్త అంటకూడదు, ముట్టకూడదు ఇలా చెప్తూ ఉంటారు. ఏదేమైనా పెద్దలు ఎందుకు చెప్పారో అది మన మంచికే అనుకోవాలి. కాకపోతే ఇప్పుడు ఇంట్లో వేరే వాళ్ళు ఉంటే ఓకే, periods టైంలో అమ్మాయికి ఇంట్లో వేరే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు పనులు చూసుకుంటారు కాబట్టి తను పర్వాలేదు. అప్పటికి కూడా ఇంకా తను చేయగలిగిన పనులు చేయాలి, చేస్తూనే ఉండాలి. ఒకవేళ ఎవరు లేకపోతే ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుందంటే మెంటల్గా వీక్గా ఉంటారు, ఫిజికల్గా వీక్గా ఉంటారు. ఫర్ సపోజ్ ఏదో రెస్ట్ ఇచ్చేద్దామని చెప్పి మా ఆయన నా కూతురు లాంటి వాళ్ళు అంటే మరీ నాకు నీరసంగా ఉంది అన్నప్పుడు వాళ్ళు ఏదో చేసేద్దాం, నాకు ఏదో హెల్ప్ చేసేద్దాం అనే ఉద్దేశంతో వెళ్తారు కిచెన్లోకి. వాళ్ళు వేసే 2 దోశలు 3 దోశల కోసం నాకు కిచెన్ మొత్తం పెంట పెంట చేసి పెడతారు. సో ఆ 2-3 అప్పుడు అనిపిస్తుంది, అంటే ఆ క్షణానికి నాకు నీరసంగా ఉందని నేను వాళ్ళ చేత చేయిస్తే ఆ తర్వాత పావు గంటలో అవ్వాల్సిన క్లీనింగ్ అరగంటలో అవుతుంది అనమాట. అంత పిచ్చి పిచ్చి చేసి పడేస్తారు. సో అది రెస్ట్ ఇవ్వడం ఎలా అయింది చెప్పండి. వాళ్ళ ఇంటెన్షన్ కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, బట్ చిన్నపిల్లలు ఉండే ఇంట్లో అమ్మాయిలకి 3 డేస్ ప్రాబ్లం ఉన్నప్పుడు రెస్ట్ దొరకాలంటే అస్సలు దొరకదు. దానికి తోడు అన్నీ ముట్టి పడేస్తాము. పెద్దవాళ్ళకి కొన్ని నమ్మకాలు ఉంటాయి కదా, ఆ టైంలో ముట్టకూడదు అది ఇది అని చెప్పి. సో ఆ ముట్టిన బట్టలు మళ్ళీ కర్టైన్స్ అని బట్టలని అని అంటే పిల్లలకి చెప్పలేం కదండి. అందులోకి మా పిల్లలు ఉన్నారంటే వాళ్ళకి అసలు 10 నిమిషాలు ఇక్కడ ఎవరు ఉండరు కాబట్టి నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంకా అన్నీ ముట్టేసి మళ్ళీ తడుపుకుంటాం ముట్టినవన్నీ. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందంటే మా పిల్లలైతే అసలు మరి పావుగంట పావుగంటకు వచ్చి ముట్టేస్తుంటారు. మా అమ్మేమో ముట్టేసావని నన్ను తిడుతుంటుంది అనమాట. ఈ కాన్సెప్ట్ ఎవరు కనిపెట్టారో తెలియదు కానీ ఎందుకు కనిపెట్టారో అది ఆ కనిపెట్టిన దానికి న్యాయం జరుగుతుందో లేదో తెలియదు కానీ, అంటే నేనేం చెప్తున్నానో అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేను ఏదో చెప్పేస్తున్నాను. ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, మెన్సెస్ టైంలో రెస్ట్ ఎవరైనా ఇంట్లో వేరే ఆడవాళ్ళు ఉన్నప్పుడైతే రెస్ట్ దొరుకుతుందేమో, ఎవ్వరు లేనప్పుడు మాత్రం ఇంకా మెంటల్గా ఎవరైనా హెల్ప్ చేయాలి అనుకుంటే మీరు చేసిన పని వల్ల వాళ్ళకి డబుల్ పని అవ్వకుండా చూస్తే చాలు, ఓకేనా? సో అది నేను ఇచ్చే సలహా. ఎందుకంటే మా ఇంట్లో అదే జరుగుతుంటుంది. ఇప్పుడు నాకు చేసే ఓపిక లేదు, బట్ ఇప్పుడు కనుక చేయలేదనుకోండి నైట్ 10 అప్పుడు తెల్లవారు ఇంకా అసలు మా ఇంటిని నేను చూసుకోలేను, ఇంకేం పని చేయాలో కూడా తెలియదు. అందుకనే ఇప్పుడు చూస్తే ఆల్రెడీ నేను క్లీన్ చేసి పెట్టాను, ఆ వ్లాగ్ని మీకు షేర్ చేస్తాను. అది అమ్మాయిలకి ఎన్ని టెన్షన్స్ ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే, ఒక పక్క పిల్లల్ని హ్యాండిల్ చేయాలి, ఒక పక్క హస్బెండ్ని హ్యాండిల్ చేయాలి, ఇంకో పక్క ఇంటి పనులు చూసుకోవాలి, ఇంకో పక్క ఈ మంత్లీ 3 డేస్ ప్రాబ్లం వచ్చినప్పుడు దీంతో పడాలి. ఫస్ట్ అంటే ఇలాంటి సిచ్యువేషన్లో కూడా ఎవరి కోసం కష్టపడుతున్నాము, ఈ కష్టం ఎవరి కోసం అని ఆలోచిస్తే పోనీలే మా ఆయన కోసమే కదా, మా పిల్లల కోసమే కదా అని అనుకుంటాం అనమాట. అలా అనుకున్నప్పుడు ఇంకా అడ్జస్ట్ అయిపోతాము ఆడవాళ్ళం. సో ఎంతో ఓపిక ఉందంటారు కదా ఆడవాళ్ళకి. నిజంగా ఈ టైంలో మాత్రం నిజంగా అండి, మానసికంగా ఎంత చిరాగ్గా ఎంత ఇదిగున్నా, ఫిజికల్గా ఎంత పెయిన్ ఉన్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మళ్ళీ ఇంట్లో అన్నీ చూసుకుంటున్నారంటే నిజంగా గ్రేట్. ఒక్కోసారి ఏమనిపించదు కానీ ఒక్కోసారి మాత్రం అదే మెయిన్ ఇంట్లో హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆడవాళ్ళు, వేరే ఆడవాళ్ళు, అప్పుడు ఓకే. లేదంటే మాత్రం కష్టం, చాలా కష్టం ఫ్రెండ్స్. అది మీ ఇంట్లో ఎవరైనా అమ్మాయిలు, పిల్లలు కానీ, పేరెంట్స్, మదర్స్ కానీ, సిస్టర్స్ కానీ, వైఫ్స్ కానీ, డాటర్ కానీ ఎవరైనా సరే ఇలా 3 డేస్ ప్రాబ్లం అంటే పీరియడ్స్లో ఉన్నప్పుడు వీలున్నంత వరకు హెల్ప్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అది సో పాపం మా వాళ్ళకి హెల్ప్ చేయాలని చూస్తారు, బట్ నాకేంటంటే అది రెట్టింపు పని అయిపోద్ది అనమాట. ఇంకా ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కూడా ఆఫీసులకి వెళ్ళే హడావిడి, మా ఆయన పాపం వస్తుంటారు, మీటింగ్ అవుతుంటారు, మళ్ళీ వెళ్తారు, వస్తారు, చూస్తారు, వెళ్తారు, ఇదే పని అనమాట. సో దానివల్ల ఆయన కూడా ఇంకా నాకు రెస్ట్ ఇవ్వాలనుకున్నా ఇవ్వలేరు అనమాట. ఇలా ఉంటాయి సిచ్యువేషన్స్, అర్థం చేసుకుంటారు కదా. ఈ టాపిక్ గురించి మాట్లాడడానికి కొంచెం ఏదోలాగానే ఉంది, బట్ ఓకే, వన్స్ మనం మాట్లాడాలని ఫిక్స్ అయ్యాక ఇంకా ఏదోలా ఉండాలి, అవన్నీ తీసేయాలి పక్కకి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నాకైతే ఓపిక లేదు. బట్టలు ఉన్నాయి ఇంకా మడతలేయడం, అన్నీ క్లీన్ అయితే చేస్తాను కానీ ఆ బట్టలు మడతలేయడం అంటే ఇప్పుడు నా వల్ల కాదు, ఇంకా రేపే వేసుకుంటా అని వదిలేసాను.
అది ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోని లైక్ చేసిందే చాలక మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్స్తో ఉన్నప్పుడు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు కదా. స్కూల్ నుంచి వచ్చాక బుక్స్ అంటే హోంవర్క్స్ చేస్తారు, చేసేసి చూడండి క్యారేజ్ బ్యాగ్స్. నేను ఇందాకే కిచెన్లో సామాన్లు తోమాను ఆల్రెడీ. తోమినప్పుడే వాళ్ళకి తెచ్చి క్యారేజ్ బ్యాగ్స్ నాకు ఇచ్చేయండి అంటే వాళ్ళు ఇవ్వలేదు. సో నేను ఇంకా మధ్యలో ఎందుకు రావడం, తర్వాత వచ్చి తీసుకుంటానులే అని నేను తీసుకోలేక ఇంక వదిలేసాను. అవి అలానే ఉన్నాయి ఆ బ్యాగ్స్. హోంవర్క్స్ చేశాక బ్యాగ్స్ పైన పెట్టరనమాట, ఇంక ఇవన్నీ మనమే పెట్టాలి. ఇక్కడ చూడండి, స్కూల్ నుంచి వచ్చాక యూనిఫాము తీయటం అనమాట దీని పేరు. మా వాడు కనీసం డ్రెస్కున్న బెల్ట్లు టైలు కూడా తీయలేదు. ఇక్కడ ఏవేవో పిచ్చి పిచ్చిగా ఉన్నాయి బుక్స్ అవి. అండ్ ఇక్కడ వైర్స్ అవి. ఇంకా కొంచెం బెటరే అనిపిస్తుంది ఈరోజు. ఇవన్నీ కరెంట్ సామాన్లండి, ఇంటి పని అవుతుంది ఇంకా అని అవి అలానే ఉంచాము. ఇదిగోండి స్కేటింగ్ చేశారు. స్కేటింగ్ నేను ఈ స్కేటింగ్ అన్నీ ఇక్కడ ఉంటే అడ్డుగా ఉంటున్నాయి ఇంట్లో, మొత్తం పిచ్చి పిచ్చి చేస్తున్నారని నేనేమో ఎక్కడో పెట్టేస్తే అవి ఎక్కలాగారు, బయటకు లాగి పెట్టి ఇదిగోండి ఎక్కడ చేసినా అక్కడే పెట్టారు. అండ్ మీకు ఇక్కడ సోఫా కింద చూపిస్తా చూడండి. సోఫా కింద జూమ్ చేస్తే కనిపిస్తాయి యాపిల్ పీసెస్ అనమాట ఇవి. తిన్నోళ్ళు ఒక ప్లేట్లో పడేస్తే నేను తీసుకుంటా కదా, అలా చేయరు అనమాట. ఎక్కడ మా అమ్మకి పని లేకుండా పోతుందా అని చెప్పి అలా సోఫాల కింద తోస్తారు. ఇదైతే మా చెర్రీ గడి పని అనమాట. ఇలాంటి పనులన్నీ వాడివి. అండ్ ఇలాంటి పనులు మా ఆయనకు కూడా వచ్చులండి.
ఇప్పుడైతే ఇదంతా కూడా చక్కగా క్లీన్ చేసి పెట్టేస్తాను చూడండి. చెప్పాను కదా ఆల్రెడీ ఒంట్లో అయితే ఓపిక లేదు. థర్డ్ డే అంటే ఎన్ని పనులు ఉంటాయో తెలుసు కదండి. క్లీనింగ్లు, మళ్ళీ తడుపుకోవడాలు, కడుక్కోవడాలు, తడిపిన బట్టలు ఆరేసుకోవడాలు, మళ్ళీ అవి మడతలేసుకోవడాలు, ఇవే సరిపోతాయి. టీపాయి అలాగే కింద క్లీనింగ్ అయింది. ఇప్పుడైతే సోఫా క్లీనింగ్ అనమాట. ఇందులో అలా అంటే నేను ఒక 2 డేస్ నుంచి ఇంకా చెప్పాను కదా ఈ ప్రాబ్లం వల్ల ఏ పని మీన్స్ ఇలాంటి క్లీనింగ్లు ఏవి చూడలేదన్నమాట. దానివల్ల ఏంటంటే ఇంట్లో ఇలా ఎక్కడ పరిస్థితులు అక్కడే అలా ఆగిపోయినాయి. సో ఇప్పుడైతే ఈ సోఫా క్లీనింగ్ కూడా అయిపోయింది. సోఫా అయిపోయాక నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తా.
ఇక్కడైతే మా హన్సి పాప చేసిన నిర్వాకం ఏంటి అనేది నేను చూపిస్తా. మా చెరిగడు గ్లౌజులు ఇవి, ఇదొకటి. ఇవి యాక్చువల్లీ స్టిక్కర్స్ అన్నీ. ఇంకా ఆ బెడ్రూమ్ వరకు ఎవరు వెళ్ళి మేకప్లు అవుతారని హాల్లో నేను ఏవో పెట్టుకుంటానా. ఇక్కడ యాక్చువల్లీ వర్క్ జరుగుతుందండి. ఇది కూడా వాళ్ళు పని వాళ్ళు హ్యాండ్ ఇవ్వటం వల్ల ఆగిపోయింది. ఇక్కడ సింక్ పెట్టి కొంచెం పెయింట్ అది వెయ్యాలి. వాళ్ళు ఎప్పుడు వస్తారో అవి ఎప్పుడు అవుతాయో తెలీదు. సో అదనమాట. ఇక్కడ చూడండి, ఇవి ఇలా ఉంటాయి. మా హన్సిపాప ఇక్కడ వంటలు ఏవేవో చేసింది. దానికి అగ్గిపుల్లలు, వత్తులు ఇలాంటివి కనిపిస్తే అస్సలు ఉండలేదన్నమాట. ఇదిగోండి ఈ పళ్ళు తొక్కలు వేసే అలవాటు మా ఆయనది.
అండ్ ఇవైతే ఈ ఒత్తుల్ని కాల్చేది. నేనేమో దీపం కోసం ఒత్తులు కొనుక్కుంటా, I mean అగ్గిపెట్టెలు కొనుక్కుంటానా. నేను ఎన్నిసార్లు దీపం పెడతానో ఎన్ని అగ్గిపుల్లలు అవుతున్నాయో నాకు తెలియదు, కానీ నా కూతురు అయితే రోజుకి ఖచ్చితంగా ఒక అగ్గిపెట్టె అయితే అవగొట్టేస్తుంది. దానికి కంటపడిందా రెండైనా అవగొట్టేస్తుంది. నేనేం జాగ్రత్తగా దాస్తూ ఉంటాను. ఇందులో ఏవో కలర్లు పెయింట్లు కలిపింది. సో అదనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి నేను. క్లీన్ చేసాక కూడా మళ్ళీ ఏంటి ఇంత వరస్ట్గా ఉన్నాయి అని చూపిస్తాను అనుకోకండి మీరు, క్లీన్ చేసాక కూడా చూపిస్తాను. ఈ ఏరియా ఎంత అందంగా ఉండేదో తెలుసా. వాళ్ళు సింక్ పెడతామని చెప్పి ఇక్కడ నేను ఒక స్టిక్కర్ కూడా అతికించా. సింక్ పెడతామని చెప్పి ఆ స్టిక్కర్ పీకేశారు. ఆ సింక్ పెట్టకుండా పనికి కూడా ప్రజెంట్ అయితే రావట్లేదు. ఇంకా చూడటానికి వరస్ట్గా ఉంది, చూడాలి ఎప్పుడు బాగా అవుతుందో.
ఇప్పుడైతే ఇది క్లీన్ చేస్తున్నా అండి. యాక్చువల్లీ ఏదో పిల్లలు ఏదో చేసేస్తారు, మా ఆయన ఏదో చేసేస్తారు అని చెప్పడం కాదు. ప్రతి ఇంట్లో కూడా మగాళ్ళు ఇలానే ఉంటారు కదండి. వాళ్ళకి బయట పనులు చేసుకునేసరికి సరిపోతాయి, ఇంట్లో వచ్చి వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి. ఆ మాత్రం హెల్ప్ చేయడమే ఎక్కువ ఇంకా. సో ఇక్కడైతే క్లీనింగ్ కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే డైనింగ్ టేబుల్.
అండ్ ఇప్పుడు డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తే ఇదిగోండి ఈ కీస్ ఎన్నిసార్లు చెప్తాను తెలుసా. అసలు నేను ఇది కొన్నదే ఈ కీస్ కోసం. ఇది ఊడిపోయింది, ఇదైతే గమ్ పోయిందిలేండి. అంటే మేకులు ఊడిపోతున్నాయి అని చెప్పి గమ్ముతో ఇవి కొని అతికిస్తే అది కూడా గమ్ పోయింది, మళ్ళీ కొనాలి. మొత్తానికైతే ఈ కీస్ కోసం ఇది కొన్నాను. ఇది ఉండట్లేదు ఇప్పుడు, తర్వాత సెట్ చేస్తా. కీస్ అన్నీ నేను అక్కడ ఉంటే ఎదురు కనిపిస్తాయి అనుకుంటే అక్కడ ఎవరు బెటరు. మా ఇంటి పరిస్థితి ప్రజెంట్ ఇలా ఉంది. నేను ఒక్క పూట కనుక ఎక్కడ సామాన్లు అక్కడ సర్దకుండా ఉంచానా ఇలా ఉంటుంది పరిస్థితి.
ఇప్పుడైతే క్లీనింగ్ స్టార్ట్ చేస్తున్నా అండి. అసలు క్లీనింగ్ అనేది ఎంత కష్టమైన పని అంటే మాకు అలవాటే అనుకోండి, బట్ ఏంటంటే దానికి ఒక ఆర్డర్ అనేది ఉండాలన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చేస్తూనే ఉండాలి. ఎంత చేస్తున్నా సరే ఇంకా తరగదు. మనం అంటే ఒక్కోసారి ఏ పనితో స్టార్ట్ చేయాలో కూడా అర్థం కాదనమాట, అలా ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు వాళ్ళని ఏంటంటే మనం వాళ్ళు ఏం తీసినా కానీ అది తీయకు, ఇది తీయకు, అది చేయకు, ఇది చేయకు అని అనలేము. ఎందుకంటే వాళ్ళు కూడా ఆడుకోవాలి కదా. మెయిన్గా సిటీస్లో ఏంటంటే ఇంకా బయటకు వెళ్ళడానికి కూడా ఉండదు కాబట్టి తప్పదు మాకు.
ఇప్పుడు నేను కిచెన్లో చేయాల్సిన పని ఏముందంటే ఇదిగోండి గ్రైండర్లో రుబ్బాను, ఇంకా ఓపిక లేక అలా ఉంచేసాను, తర్వాత తీస్తానని. ఇదిగోండి దోశలు వేశారు, దీన్ని అలా ఉంచేశారు నా కూతురు మా ఆయన కలిసి అనమాట. కాకపోతే ఒక మీరు అనొచ్చు, అయ్యో వాళ్ళు చేయడమే ఎక్కువ, హెల్ప్ చేయడమే ఎక్కువ, ఇంకా అవన్నీ ఏంటి అవన్నీ చేస్తారా అని. అది అంటే దోశలు వేసుకొని తినడం, అవసరమైతే నాకు కూడా వేయమంటే రెండు వేసిస్తారులేండి, అదైతే హెల్పే. అండ్ ఇప్పుడు నేను వచ్చాక ఇదిగోండి ఈ యాక్చువల్లీ మొన్న నాగుల చవితి అయ్యింది కదా, ఆ రోజు నేను నువ్వులుండలు ఎక్కువ చేయలేదు, ఎందుకంటే మాకు మిక్సీ ప్రాబ్లం వచ్చింది, పోయింది, అందుకని చెప్పి చేయలేదు. ఇదిగోండి మా ఆయన ఈ బెల్లం తెచ్చారు. ఇవేంటో అసలు బూజు పట్టేసినాయి, అందుకని మంచిగా కడిగేసి ఇలా పెట్టాను. దీని వరకైనా కనీసం పాకం తీసేసి నువ్వులుండలు చేసేద్దామని చెప్పి.
ఇప్పుడు ఆల్రెడీ నువ్వులు వేపాను. ఇదిగోండి మిక్సీ గిన్నె తోమా, ఈ తోమింది ఆరాలి కదా అని చెప్పి ఇది ఆరాక చేద్దామని అలా ఉంచాను. ఇప్పుడు పడుకునే ముందు అవి లడ్డూలు చేసి పెట్టాలి, లేదంటే చేసేసి మార్నింగ్ పాకం తీసేసి మార్నింగ్ అయినా లడ్డూలు చేసుకుంటా. అండ్ గిన్నెలు అయితే తోమానండి ఆల్రెడీ. అంటే ఇప్పుడు నేను మీకు వీడియో స్టార్ట్ చేయకముందే గిన్నెలు తోమేశాను. ఇప్పుడు ఇంకా ఈ కొంచెం ఉన్నాయి. మా హన్సి పాపకి ఏవో బట్టలు కావాలని చెప్పి మొత్తం పీక్ పడేసింది అనమాట.
ఫ్రెండ్స్, నేను ఊరు నుంచి వచ్చాక కబోర్డ్లో ఉన్న బట్టల్ని సారీ బ్యాగ్లో ఉన్న బట్టల్ని కబోర్డ్లో సర్దడానికి టైం సరిపోక నేను ఆ బ్యాగ్లోనే ఉంచేస్తే రోజు పీక్ పడేసి పందిరేస్తున్నారనమాట.
సో ఫ్రెండ్స్ చూసారు కదా ఇంటి పరిస్థితి ఎలా ఉందనేది. నా ఫేస్ చూస్తే అర్థమవుతుంది చాలా డల్గా. అంటే మీ అందరికీ తెలిసిందే కదా గర్ల్స్కి 3 డేస్ ప్రాబ్లం, అందువల్ల ఇంత డల్గా ఉందన్నమాట.
ఫ్రెండ్స్ ఇప్పటివరకు అయితే సోఫా, డైనింగ్ టేబుల్, మళ్ళీ టీపాయిలు, అలాగే సింక్ టేబుల్ ఇవన్నీ కూడా క్లీన్ చేశాను. ఇంకా నా ఓపిక అయిపోయింది. ఇంకా గ్రైండర్లో రుబ్బుంది, అది కొంచెం ఎత్తేస్తే వేరే గిన్నెలో తోడేస్తే ఇంకా అయిపోద్ది. ఇంకా ఏంటది బట్టలు ఉన్నాయి కదా, సో అవైతే ఇంకా నా వల్ల కాదండి, అవి ఇంకా రేపటికే. సో నా మొహం చూస్తే అర్థమైపోతుంది ఎంత డల్గా ఉన్నాను. సో ఫ్రెండ్స్ చూశారు కదా, అంటే ఎందుకు ఇలా పెట్టుకున్న వీళ్ళని మీరు అనుకుంటారేమో. 3 డేస్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఇంట్లో వేరే చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే పర్వాలేదు, అది ఎవరూ లేకపోతే మనమే చేయాలి అంటే ఇల్లు ఇలా ఉంటుంది అనమాట. యాక్చువల్లీ ఈ రోజుకైతే 3 డేస్ నాకు, 3 డేస్. ఈ 3 అంటే థర్డ్ డే కదా సర్దుకోవచ్చు, బట్ ఓపిక లేదు. అటు ఒకవైపు వీడియోస్ని మెయింటైన్ ఎడిటింగ్ చేస్తూ ఒకవైపు ఇంటిని మెయింటైన్ చేయాలంటే ఓపిక లేని టైంలో ఇలానే ఉంటుంది అనమాట. అయినా సరే ఎంతో కష్టపడి చేస్తున్నాను కాబట్టి ప్లీజ్ దయచేసి అందరూ కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్.